ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉన్న అరవై ఏడు వచనములు అబ్రాహాము బహుకాలము గడిచిన ఉండెను అన్ని విషయములలోనూ యహోవా అబ్రాహామును ఆశీర్వదించెను అప్పుడు అబ్రాహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కణానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెండ్లి చేయక నా స్వదేశం అందున్న నా బంధువుల యొద్దుకు వెళ్ళి ఇస్సాకను నా కుమారునికి భార్యను తెచ్చునట్లు ఆకాశము యొక్క దేవుడును భూమి యొక్క దేవుడునైనా యహోవా తోడని నీచేత ప్రమాణము చేయించదనను ఆ దాసుడు ఈ దేశమునకు నా వెంట వచ్చుటకు ఒకవేళ ఆ స్త్రీ ఇష్టపడని ఎడల నీవు బయలుదేరి వచ్చిన ఆ దేశమునకు నేను నీ కుమారుని తీసుకొని పోవలెనా అని అడుగగా అబ్రహాము అక్కడికి నా కుమారుని తీసుకుని పోకూడదు సుమి నా తండ్రి ఇంట నుండి నేను పుట్టిన దేశము నుండి నన్ను తెచ్చి నాతో మాట్లాడి నీ సంతానమునకు ఈ దేశము నిచ్చెదనని ప్రమాణము చేసి నాతో చెప్పిన పరలోకపు దేవుడగు యహోవా తన దూతను నీకు ముందుగా పంపును అక్కడ నుండి నీవు నా కుమారునికి భార్యను తీసుకుని వచ్చదువు అయితే నీ వెంట వచ్చుటకు ఆ స్త్రీ ఇష్టపడిన ఎడల ఈ ప్రమాణము నుండి విడుదల పొందేదువు గాని నీవు నా కుమారుని అక్కడికి తీసుకుని పోకూడదని అతనితో చెప్పాను ఆ దాసుడు తన యజమానుడగు అబ్రాహాము తొడ క్రింద తన చెయ్యి పెట్టి ఈ సంగతి విషయమై ప్రమాణము చేశను అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను పోయెను అతడు లేచి అరమ్నాహరాయిములోనున్న నాహూరు పట్టణము చేరి సాయంకాలమందు స్త్రీలు నీళ్లు చేదుకునవచ్చు వేలకు ఆ ఊరి బయటనున్న నీలబావి యొద్ద తన ఒంటెలను మోకరింపచేసి ఇట్లనెను నా యజమానుడగు అబ్రాహాము దేవుడువైన యహోవా నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రాహాము మీద అనుగ్రహము చూపుము చిత్తగించుము నేను ఈ నీళ్ళ ఓట యుద్ధ నిలుచుచున్నాను ఈ ఊరి వారిని పిల్లలు నీళ్లు చేదుకున్నట్టుకు వచ్చుచున్నారు కాబట్టి నేను త్రాగునట్లు నీవు దయచేసి నీ కడవను వంచుమని నేను చెప్పగా నీవు త్రాగుము నీ ఒంటెలకునూ నీళ్లు పెట్టదనని ఏ చిన్నది చెప్పునో ఆమెయే నీ సేవకుడైన ఇస్సాకు కొరకు నీవు నియమించినదై ఉండునుగాక అందువలన నీవు నా యజమానుని మీద అనుగ్రహము చూపితివని తెలుసుకుందునెను అతడు మాటలాడుట చాలింపకు ముందే అబ్రాహాము సహోదరుడైన నాహోరు భార్యయగు మిల్కా కుమారుడైన బెతు పుట్టిన రిబ్కా కడవ భుజము మీద పెట్టుకుని వచ్చెను ఆ చిన్నది మిక్కిలి చక్కనిది ఆమె కన్యక ఏ పురుషుడునూ ఆమెను కూడలేదు ఆమె ఆ బావిలోనికి దిగిపోయి కడవను నీళ్లతో నింపుకుని ఎక్కిరాగా ఆ సేవకుడు ఆమెను ఎదుర్కొన్నట్టుకు పరిగెత్తి నీ కడవలో నీళ్లు కొంచెము దయచేసి నన్ను త్రాగనిమ్మని అడిగను అందుకమే అయ్యా త్రాగుమని చెప్పి త్వరగా తన కడవను చేతి మీదకి దించుకుని అతనికి దాహమిచ్చెను మరియు ఆమె అతనికి దాహం ఇచ్చిన తరువాత నీ ఒంటెలు త్రాగుమట్టుకు వాటికి నీళ్లు పోయేదునని చెప్పి త్వరగా గాడిలో తన కడవ కుమరించి తిరిగి చేదుటకు ఆ బావికి పరిగెత్తుకుని పోయి అతని ఒంటెలన్నిటికీ నీళ్లు చేది పోసెను ఆ మనుషుడు ఆమెను తేరిచూచి తన ప్రయాణమును ఎహోవా సఫలము చేసెనో లేదో తెలుసుకునవలెనని ఊరకుండెను ఒంటెలు త్రాగుటి అయిన తరువాత ఆ మనుషుడు అర తులము ఎత్తుగల బంగారుపు ముక్కు కమ్మిని ఆమె చేతులకు పది తులముల ఎత్తుగల రెండు బంగారు కడియములను తీసి నీవు ఎవరి కుమార్తెవు దయచేసి నాతో చెప్పుము నీ తండ్రి ఇంట మేము ఈ రాత్రి బస చేయుటకు స్థలమున్నదా అని అడిగను అందుకే నేను నాహోరుకు మిల్కా మిల్కాన కుమారుడగు బెతుయేలు కుమార్తెనెను మరియు ఆమె మా యొద్ద చాలా గడ్డియు మేతయు రాత్రి చేయుటకు స్థలమును ఉన్నవనగా ఆ మనుష్యుడు తన తల వంచి యహోవాకు మ్రొక్కి అబ్రాహామను నా యజమానుని దేవుడైన యహోవా స్థుతింపబడును గాక ఆయన నా యజమానునికి తన కృపను తన సత్యమును చూపుట ఆనలేదు నేను త్రోవలో ఉండగానే యహోవా నా యజమానుని బంధువుల ఇంటికి నన్ను నడిపించెననను అంతటా ఆ చిన్నది పరిగెత్తుకుని పోయి ఈ మాటలు తన తల్లి ఇంటివారికి తెలిపెను రిబ్కాకు లాబానను ఒక సహోదరుడుండెను అప్పుడు లాబాను ఆ బావి దగ్గర వెలుపటునున్న ఆ మనుషుని యుద్ధకు పరిగెత్తుకుని పోయెను అతడు ఆ ముక్కు కమ్మిని తన సహోదరి చేతులనున్న ఆ కడియములను చూచి ఆ మనుషుడు ఇలాగూ నాతో మాట్లాడెనని తన సహోదరి అయిన రిబ్కా చెప్పిన మాటలు విని ఆ మనుషుని యుద్ధకు వచ్చెను అతడు ఆ బావి యొద్ద ఒంటెల దగ్గర నిలిచియుండగా లాభాను ఎహోవ వలన ఆశీర్వదింపబడినవాడా లోపలికి రమ్ము నీవు బయట నిలువనేలా ఇల్లును ఒంటెలకు స్థలమును నేను సిద్ధము చేయించి ఆ మనుషుడు ఇంటికి వచ్చినప్పుడు లాభాను ఒంటెల గంతలు విప్పి ఒంటెలకు గడ్డియు మేతయు కాళ్ళు కడుగుకునుటకు అతనికి అతనితో కూడా నున్నవారికి నీళ్లు ఇచ్చి అతనికి భోజనము పెట్టించెను గాని అతడు నేను వచ్చిన పని చెప్పకమునుపు భోజనము చేయననగా లాభాను చెప్పుమనను అంతటా అతడిట్లనెను నేను అబ్రాహాము దాసుడను యహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించను గనుక అతడు గొప్పవాడాయను అతనికి గొర్రెలను గొడ్లను వెండి బంగారములను దాస దాసీ జనమును ఒంటెలను గాడిదలను దయచేసెను నా యజమానుని భార్య అయిన సారా వృద్ధాప్యములో నా యజమానునికి కుమారుని కనెను నా యజమానుడు తనకు కలిగినది యావత్తును అతనికిచ్చియున్నాడు మరియు నా యజమానుడు నాతో నేను ఎవరి దేశమందు నివసించుచున్నానో ఆ కణానీయుల పిల్లలలో ఒక పిల్లను నా కుమారునికి పెండ్లి చేయవద్దు అయితే నా తండ్రి ఇంటికిని నా వంశస్థుల ఎద్దుకును వెళ్ళి నా కుమారునికి పెండ్లి చేయుటకు ఒక పిల్లను తీసుకుని రావలెనని నా చేత ప్రమాణము చేయించెను అప్పుడు నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును గనుక నీవు నా వంశస్థులలో నా తండ్రి ఇంట నుండి నా కుమారునికి భార్య నేను తీసుకుని వచ్చదువు నీవు నా వంశస్థుల ఎద్దుకు వెళ్ళితివా ఈ ప్రమాణము విషయంలో ఇక నీకు బాధ్యత ఉండదు వారు ఆమెను ఇయ్యని ఎడల కూడా ఈ ప్రమాణము విషయంలో నీకు బాధ్యత ఉండదని చెప్పాను నేను నేడు ఆ బావి ఎద్దుకు వచ్చి అబ్రహామను నా యజమానుని దేవుడువైన ఏహోవా నా ప్రయాణమును నీవు సఫలము చేసిన ఎడలా నేను ఈ నీళ్ల బావి యొద్ద నిలిచియుండగా నీళ్లు చేదుకొనుటకు వచ్చిన చిన్నదానితో నేను నీవు దయచేసి నీ కడవలో నీళ్లు కొంచెము నన్ను త్రాగనిమ్మని చెప్పినప్పుడు నీవు త్రాగుము నీ ఒంటెలకును చేదిపోయేదనని ఎవతి చెప్పునో ఆమెయే నా యజమానుని కుమారునికి యహోవా నియమించిన పిల్లయ్య ఉండును గాకని మనవి చేసుకుంటుని నేను నా హృదయములో అట్లు అనుకునుట చాలింపకు ముందే రిబ్కా భుజము మీద తన కడవును పెట్టుకుని వచ్చి ఆ బావిలోనికి దిగిపోయి నీళ్లు చేదుకుని వచ్చను అప్పుడు నాకు దాహమిమ్మని నేనామెను అడుగుగా ఆమె త్వరగా తన కడవును దించి త్రాగుము నీ ఒంటెలకును నీళ్లు పెట్టెదనని చెప్పను గనుక నేను త్రాగితిని ఆమె ఒంటెలకును నీళ్లు పెట్టెను అప్పుడు నేను నీవు ఎవరి కుమార్తెవని అడిగినందుకు ఆమె మిల్కా నాహోరునకు కనిన కుమారుడగు బెతు కుమార్తెనని చెప్పినప్పుడు ఆమె ముక్కుకు కమ్మియును ఆమె చేతులకు కడియములను పెట్టి నా తల వంచి యహోవాకు మృక్కి అబ్రాహామను నా యజమానుని దేవుడువైన యహోవాను స్తోత్రము చేసిని ఏలయనగా ఆయన నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకున్నట్లు సరియైన మార్గమందు నన్ను నడిపించను కాబట్టి నా యజమానుని యెడల మీరు దయను నమ్మకమును కనపరిచిన యెడల అది అయినను నాకు తెలియజెప్పుడి లేని యెడల అది అయినను తెలియజెప్పుడి అప్పుడు నేనెటు పోవలను అటు పోయేదనగా లాబానును బెతూయేలును ఇది యహోవా వలన కలిగిన కార్యము మేమైతే అవునని గాని కాదని గాని చెప్పజాలము ఇదిగో రిబ్కా నీ ఎదుటనున్నది ఆమెను తీసుకొని పొమ్ము యహోవా సెలవిచ్చిన ప్రకారము ఈమె నీ యజమానుని కుమారునికి భార్యాగును గాకని ఉత్తరమిచ్చరి అబ్రాహాము సేవకుడు వారి మాటలు విని యహోవాకు సాష్టాంగ నమస్కారము చేశను తరువాత ఆ సేవకుడు వెండి నగలను బంగారు నగలను వస్త్రములను తీసి రిబ్కాకు ఇచ్చను మరియు అతడు ఆమె సహోదరునికి తల్లికిని విలువగల వస్తువులు ఇచ్చను అతడును అతనితో కూడానున్న మనుషులను అన్నపానములు పుచ్చుకుని అక్కడ ఆ రాత్రి అంతయు ఉండిరి ఉదయమున వారు లేచినప్పుడు అతడు నా యజమానుని యొద్దకు నన్ను పంపించుడని చెప్పగా ఆమె సహోదరుడును ఆమె తల్లియు ఈ చిన్నదాని పది దినములైనను మా యొద్ ఉండనిమ్ము ఆ తరువాత ఆమె వెళ్ళవచ్చుననిరి అప్పుడతడు యహోవా నా ప్రయాణమును సఫలము చేసను గనుక నాకు తడువు కానియక నన్ను పంపించుడి నా యజమానుని యొద్కు వెళ్ళేదనని చెప్పినప్పుడు వారు ఆ చిన్నదాని పిలిచి ఆమె ఏమనునో తెలుసుకుందమని చెప్పుకొని రిబ్కాను పిలిచి ఈ మనుషునితో కూడా వెళ్ళదవా అని ఆమెను అడిగినప్పుడు వెళ్ళేదననెను కాబట్టి వారు తమ సహోదరి అయిన రిబ్కాను ఆమె దాదీని అబ్రహాము సేవకుని అతనితో వచ్చిన మనుషులను సాగనంపినప్పుడు వారు రిబ్కాతో మా సహోదరి నీవు వేల వేలకు తల్లి వగుదువుగాక నీ సంతతి వారు తమ పగవారి గవినిని స్వాధీనపరుచుకుందురుగాక అని ఆమెను దీవింపగా రిబ్కాయు ఆమె పనికత్తెలను లేచి ఒంటెల నెక్కి ఆ మనిషిని వెంబడి వెళ్ళిరి అట్లు ఆ సేవకుడు రిబ్కాను తోడుకొని పోయాను ఇస్సాకు బయేర్ లహాయి రోయి మార్గమున వచ్చి దక్షిణ దేశమందు కాపురముండెను సాయంకాలమున ఇస్సాకు పొలములో ధ్యానింప బయలు వెళ్ళి కన్నులెత్తి చూచినప్పుడు ఒంటెలు వచ్చిచుండెను రిబ్కా కన్నులెత్తి ఇస్సాకును చూచి ఒంటెల మీద నుండి దిగి మనలని ఎదుర్కొనుటకు పొలములో నడుచుచున్న ఆ మనుష్యుడెవరని దాసుని అడుగుగా అతడు ఇతడు నా యజమానుడని చెప్పెను గనుక ఆమె ముసుగు వేసుకునెను అప్పుడు ఆ దాసుడు తాను చేసిన కార్యములన్నీ ఇస్సాకుతో వివరించి చెప్పెను ఇస్సాకు తల్లి అయిన సారా గుడారంలోనికి ఆమెను తీసుకుని పోయెను అట్లు అతడు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయను అతడు ఆమెను ప్రేమించెను అప్పుడు ఇస్సాకు తన తల్లి విషయమై దుఃఖ నివారణ పొందెను ఇంతటితో ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయంలో ఉన్న అరవై ఏడు వచనములు పూర్తి చేయబడినవి